సాక్షిలో జరిగిన డిబేట్లో కృష్ణంరాజు వాడినటువంటి పదజాలం ఖచ్చితంగా తప్పు. అతని డేటా అయితే కరెక్ట్. అది అమరావతి అని ఒక్కటి కాదు, ఆంధ్రప్రదేశ్ వ్యభిచారానికి సంబంధించి దేశంలో రెండవదిగా ఉందన్నటువంటి డేటా ప్లస్ వార్త కరెక్ట్. కాకపోతే అమరావతి మీద డిబేట్లో అది మాట్లాడాల్సిన అవసరం లేదు, అది తప్పే. ఆ సందర్భంలో కొమ్మినేని దాన్ని సమర్థించలేదు. అయితే గట్టిగా ఖండించి అక్కడ క్షమాపణ చెప్పడం అంటే ఆయన చేత చెప్పించడం, ఈయన చేయడమో చేయలేదు, అది తప్పే అని మనం మొదటే మాట్లాడుకున్నాం. అయితే ఆ వార్తని అక్కడ వరకు పరిమితం చేశారంటే కాదు, కొమ్మినేనిని వ్యక్తిత్వ హననం చేశారు, వ్యక్తిగతంగా నిందించారు, దారుణమైనటువంటి కామెంట్స్ చేశారు, దారుణంగా ఆయన్ని హ్యూమిలియేట్ చేస్తూ పోస్టులు పెట్టారు. 47, 48 సంవత్సరాల జర్నలిజం కెరీర్లో ఎప్పుడూ ఇట్లాంటి ఏది అవినీతికి పాల్పడలేదు, అక్రమాలకి పాల్పడలేదు, పేపర్లు పెట్టుకోవడానికి.